హలో అందరికీ, welcome back to our channel Attayya Vantalu. So మీలో ఎంతోమందికి గుళ్ళో prasadam గా పెట్టే katte pongali అంటే ఇష్టం? మనం ఇంట్లో చేసుకున్నా కూడా అలాంటి టేస్టే మనకి రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పే కొలతలతో మీరు పక్కా ఫాలో అవ్వండి, అలాంటి టేస్టే వస్తుంది. ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని మనం వేయించుకోవాలి. అలాగే గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాస్ బియ్యం అయితే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న పెసరపప్పుని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ బియ్యం కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఒక గ్లాసు బియ్యంకి 6 గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈలోగా మనము కట్టె పొంగల్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం కొబ్బరి, 2 పచ్చిమిర్చి, అలాగే కొంచెం చట్నీ పప్పు యాడ్ చేసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అలాగే కొంచెం టేస్ట్కి తగ్గట్లు సాల్ట్. సో ఇలా మనం గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ తీసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చట్నీ ఇలా ట్రై చేసి చూడండి, కట్టె పొంగల్లోకి చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు మూత తీసి చూసుకుంటే మనకైతే ఉడికిపోయి ఉంటుంది అంతా. ఇప్పుడు మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పు యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, ఎంత క్వాంటిటీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం అల్లం ముక్కలు. ఈ రెసిపీకి చాలా ముఖ్యమైనవి ఇవే. కొన్ని మిరియాలు అలా దంచుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. మనకి ఆ మిరియాలు ఫ్లేవర్ తగులుతుంటే చాలా బాగుంటుంది. కానీ ఖచ్చితంగా ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అయితే పర్సనల్లీ నా ఫేవరెట్ రెసిపీ. ఎప్పుడైనా ఏదైనా వేడిగా తినాలి అనిపించినప్పుడు చాలా క్విక్గా అయిపోయే రెసిపీ ఇది. అండ్ ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని అందులో యాడ్ చేసుకోవాలి.
ఏదైనా కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో చాలామంది దీన్ని pulagam అని కూడా అంటారు. పేరు ఏదైనా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఇదే కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న కొబ్బరి చట్నీని అయితే తాలింపు వేసుకుందాము. కొంచెం ఆయిల్, అలాగే కొన్ని తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. గ్రైండ్ చేసుకున్న చట్నీని అందులో యాడ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి పులగంతో ఈ చట్నీ కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. Subscribe for more videos. Atthayya vantalu. Thank you.